ప్రజాపతి ప్రజల అధిపతి. భగవంతుడు సర్వ ప్రజలపై అధికారం కలవాడు. ఆదర్శంగా, రక్షకుడిగా, మార్గదర్శిగా ఉండువాడు. ఆయనే సృష్టిస్తాడు, పోషిస్తాడు, కాపాడుతాడు. ఆదిశంకరాచార్యుల వారి భాష్యం ప్రకారం విష్ణువు ప్రజలను సృష్టించి వారిని రక్షిస్తూ, పోషిస్తూ ధర్మ మార్గంలో నడిపించేవాడు. బ్రహ్మను విష్ణువు సృష్టిస్తాడు. బ్రహ్మ ప్రజలను సృష్టించిన ప్రాథమిక ఉత్పత్తి విష్ణువే. పరాశర భట్టర్ వ్యాఖ్యానం ప్రకారం విష్ణువు జీవులకు మాతృస్వరూపుడై రక్షణ, పోషణ, ధర్మ నిర్వహణ చేస్తాడు. అందుకే ఆయనే ప్రజాపతి. అంటే ప్రజాపతి అనే నామం సృష్టికర్తగా మాత్రమే కాక ప్రభుత్వాధిపతిగా, ధర్మ నియమకర్తగా భగవంతుని గౌరవిస్తుంది. గీతలో కృష్ణుడు అహం బీజం సర్వభూతానాం అన్నప్పుడు ఇదే తత్వాన్ని చెప్తాడు. అన్ని జీవరాశులలో నేనే మూలం. అటువంటి భగవంతుడే ప్రజాపతి, జీవుల మూలాధారమైన అధికారి. వేదాలలో ప్రజాపతి అనే పదం బ్రహ్మకు, ఇంద్రుడికి, రుద్రునికి, ఇంకా విష్ణువుకి కూడా ఉపయోగించబడింది. కానీ ఈ నామం విష్ణువు మీద ప్రాథమికంగా వర్తిస్తుంది. ఎందుకంటే బ్రహ్మను సృష్టించినవాడు విష్ణువు, సృష్టి ధర్మాన్ని నియంత్రించేవాడు విష్ణువు. అన్ని లోకాల పాలన విష్ణువు చేతిలోనే ఉంది. అందుకే పరమపతి, ప్రజాపతి కూడా ఆయనే.